హాయ్, హలో, నమస్తే, welcome to B V R T V News. ఈరోజు మనం Warangal జిల్లాకి రావడం జరిగింది. తీన్మార్ మల్లన్న వ్యాఖ్యల పైన మనతో స్పందించడానికి బోయినపల్లి పాపారావు గారు మనతోటే ఉన్నారు. నమస్కారం సార్, బాగున్నారా?
బాగున్నాము.
సార్, తీన్మార్ మల్లన్న వ్యాఖ్యల పైన మీ యొక్క అభిప్రాయం ఏంటి?
తీన్మార్ మల్లన్న ఒక బీసీ నాయకుడై బీసీ ఉద్యమాన్ని తీసుకురావడానికి ఒక మంచి ఆలోచనే. తన కులాలని సమీకరించి వాళ్ళ కులాలకు జరిగే నష్టాన్ని పూరించుకోవడానికి ప్రయత్నం చెయ్యాలి తప్ప ఆ దాని పేరుతోటి Warangal లో ఆర్ట్స్ కాలేజ్ మీటింగ్ పెట్టి మిగతా కులాలను ప్రత్యేకంగా ఈడబ్ల్యూఎస్ స్కీమ్ గురించి మాట్లాడడం అనేది ఆయనకి తగింది కాదు. ఆయనకు జరిగే నష్టాన్ని తీసుకురావడానికి ఎవరికైనా అవకాశం ఉంటుంది ఈ ప్రజాస్వామ్యంలో. ఈడబ్ల్యూఎస్ వచ్చింది నువ్వు ఇచ్చింది కాదు, కేసీఆర్ ఇచ్చింది కాదు, రేవంత్ రెడ్డి ఇచ్చింది కాదు. అది సెంట్రల్ గవర్నమెంట్ ఇప్పుడున్న రిజర్వేషన్ సిస్టంలో కేవలం ఎస్సీ ఎస్టీలకే ఉండేది. కానీ బుద్ధిమంతుడు బీసీ నాయకుడైన ప్రధానమంత్రి మోదీ గారు బాగా ఆలోచించి రాజ్యాంగ సవరణ చేసి పది శాతం రిజర్వేషన్స్ ఈడబ్ల్యూఎస్ స్కీమ్స్ కింద రిజర్వేషన్స్ కల్పించింది ఆ గొప్ప మనిషి. అది మైమర్చి పిచ్చి పిచ్చిగా మాట్లాడడం మానుకోవాలి. దానివల్ల రాష్ట్రంలో కానీ దేశంలో కానీ ఈ కులం మతాల మధ్య చిచ్చురేపడమే జరుగుతుంది. అది మీరు మాట్లాడినంత మాత్రాన ఏ కులం వాళ్ళు కూడా చీచీ చీ అని మిమ్మల్ని అంటున్నారు, కానీ కులాలుగా ఇక్కడ జీవించే ప్రజల మధ్య ఎక్కడ కూడా లేదు. అది గ్రహించండి మీరు.
ఓకే సార్, ఈ ఎలక్షన్స్ అనేవి కులాల పైన అనేది జరగడం ఎప్పుడైనా గతంలో చూసారా?
ఎన్నడూ లేవు. మీరు బీసీ నాయకులు, బీసీ కులాలు అని చెప్తున్నారు, కానీ అనుభవించే పదవులు కానీ స్కీములు కానీ మీరు రాజకీయ నాయకుల చుట్టూ తిప్పి తిరిగే వాళ్ళకే ఇస్తున్నారు. కానీ మీ బీసీ కులాలలో కూడా ఉపకులాలు ఉన్నాయి. ఏ ఉపకులం నుంచి అయినా ఒక్కరిని ఒక సర్పంచ్గానో, ఒక ఎంపీటీసీగానో, ఒక జెడ్పీటీసీగానో, ఒక ఎమ్మెల్యేనో, ఎమ్మెల్సీగానో ఎక్కడైనా మీరు ప్ర ప్రతిపాదించినరా? మీ కులాలని మీరు ఆదరించినప్పుడు మిగతా కులాలని ఎలా మీరు ప్రశ్నిస్తారు? అన్నీ మీరు ఆలోచించకుండా కులాల మధ్య చిచ్చు లేపుతున్నారు. అది ప్రజాస్వామ్యంలో మంచిది కాదు అని గ్రహించండి.
ఓకే సార్, తీన్మార్ మల్లన్న గారు ఒక వ్యాఖ్యలు చేశారు, వెలమ ఓట్లు రెడ్డి ఓట్లు మాకు వద్దే వద్దు, బీసీ ఓట్లతో వాళ్ళు గెలిచే అవకాశం ఉంటుందా?
మనది గత మన దేశాన్ని గతంలో రాజులు పరిపాలించిండ్రు. ఆ తర్వాత ప్రజాస్వామ్యం వచ్చింది. ప్రజాస్వామ్యంలో ఈ కులాలు వద్దు, నీ ఓటు అక్కర్లేదు అని చెప్పే నైతిక విలువ తీన్ తీన్మార్ మల్లన్నకి ఎక్కడుంది? ప్రజాస్వామ్యంలో ఉన్నారా మీరు? ఎక్కడుండి మాట్లాడుతున్నారు? ముందు అది గ్రహించండి. ఒక కులాన్ని మీ మీ ఓట్లు అవసరం లేదని చెప్తున్నారు. అయితే మీరు ముందు రాజ్యాంగాన్ని మార్చుకోండి, లేదా వెనక్కి వెళ్ళి రా రాజులు పరిపాలించిన మీ శక్తితోటి రండి. ముందు మీరు ప్రజాస్వామ్యంలో ఉన్నారా, లేదా ఏకస్వామ్యంలో ఉన్నారా, లేదా సామ్రాజ్యవాదులా? ఏదో మీరు ప్రజలకు సరియైన జవాబు చెప్పాల్సిన అవసరం ఉంది. ప్రజాస్వామ్యంలో ఉండి మాట్లాడే ఈ మాటలు తప్పు, మీరు గ్రహించండి. ప్రజల మనోభావాలను దెబ్బతీయకండి, కులాలను దెబ్బతీయకండి. ఇది మంచిది కాదు, నీకు మంచిది కాదు, నువ్వు చెప్పే మాటలతోటి ప్రభావితం అయ్యే ప్రజలకు మంచిది కాదు, దేశ భవిష్యత్తుకు మంచిది కాదు అని మళ్ళీ ఒకసారి హెచ్చరిస్తున్న మల్లన్న గారు, మీరు ప్రజాస్వామ్యంలో ఉండి మాట్లాడండి అని చెప్తున్నారు.
ఓకే, తీన్మార్ మల్లన్ని ఎట్టకేలకు సస్పెండ్ చేశారు, దీనిపై మీ యొక్క అభిప్రాయం?
కాంగ్రెస్ పార్టీ ఇప్పుడైనా ఒక మంచి నిర్ణయం తీసుకుందని భావిస్తున్నా. ఇలాంటి నాయకులు ఎప్పుడున్నా ఎక్కడున్నా వాళ్ళను పక్కన పెడితేనే పార్టీ బాగుపడుతుందని నేను ఆలోచిస్తున్నా.
ఓకే సార్, స్థానిక సంస్థల ఎన్నికలు అనేవి క్యాస్ట్ ఈక్వేషన్స్తో జరుగుతున్నాయని నమ్మకం ఉందా?
లేదు, స్థానిక సంస్థలలో గ్రామం యూనిట్గా ఉంటుంది. ఆ గ్రామం లోపల దినదినం సమస్యలు వస్తుంటాయి ప్రజలకి. నీళ్ళ కాన్నో గట్టు కాన్నో ఎక్కడో వస్తుంది. అది న్యాయంగా ఎవరైతే చేస్తున్నారో వాళ్ళను గుర్తిస్తారు తప్ప కుల సమీకరణలు అనేది ఎన్నడూ ఉండవు. అది ఏనాడో పోయింది. ఇప్పుడు కొత్తగా దాన్ని అభివృద్ధి చేయాలనుకుంటున్నాడు తీన్మార్ మల్లన్న. అది నీ నుంచి కాదు, అది మార్చుకో.
ఓకే, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా వెలమ ఎంత శాతం ఉంది సార్?
ఈరోజు మాట్లాడిన తీన్మార్ మల్లన్న కులాలని ఎట్లయితే అన్నాడో వాళ్ళ నాయకుడు రేవంత్ రెడ్డి గారు కూడా ఎలమలు ఎంతున్నారు, ఒక బస్త బియ్యం వండితే సరిపోదు అంటున్నాడు. మరి అతను కూడా ఇప్పుడు నేను చెప్పిన విధంగానే తీన్మార్ మల్లన్న ఏ ఏ విషయంలో ఎన్నైతే విషయాలు మాట్లాడినో అది రేవంత్ రెడ్డి గారు కూడా వర్తిస్తుందని నేను భావిస్తున్నా. ఎప్పుడు కూడా కులాలను మతాలను రాజకీయాలకు తీసుకురావద్దు. మనకు ఎన్ని భాషలున్నా సమైక్యంగా భారతదేశం నడుస్తుందనేది గొప్ప నైతిక విలువను ఇలా మీరు మీకుండే అధికార దాంతో రెచ్చగొడుతున్నారు. అది దేశానికి, రాష్ట్రానికి, కులాలకు, మతాలకు అది మంచిది కాదు. మీరు మార్చుకుంటే ప్రజలకు ఒక మంచి మేలు చేసిన వాళ్ళు అవుతారు. అధికారం కొరకు ఎవరిని తిట్టద్దు, అధికారం కొరకు మీరు కులాల పేర్లు తేవద్దు అని మళ్ళొకసారి హెచ్చరిస్తున్నా.
ఓకే సార్, లాస్ట్ అండ్ ఫైనల్గా తీన్మార్ మల్లన్నకి సూటిగా మీరు ఏమన్నా సమాధానం చెప్పాలనుకుంటున్నారు?
మల్లన్న గారికి ఒక్కటే, ఆవేశంతోటో అధికార దాహంతోటో మీరు మాట్లాడిన మాటలన్నీ మంచివి కావు. అది మనం ప్రజాస్వామ్యంలోనూ కుల మతాలు ఎక్కడున్నా ఎన్ని ఉన్నా కలిసిమెలిసి బతుకున్న బతుకుతున్నాం. ఆ ప్రజల మధ్య చిచ్చు తేవద్దు అని హెచ్చరిస్తున్నా. అదేవిధంగా ఈరోజు ప్రజలకు జర్నలిజం చాలా అవసరం. మంచి మంచి వార్తలు ప్రజలకు నిజమైన వార్తలు అందిస్తే మంచిది. కానీ అదే అధికార పార్టీకో నాయకునికో వ్యతిరేకమైన వాస్తవాలు చెప్పినట్లయితే వాళ్ళ మీద క్రిమినల్ కేసులు పోలీసును ఉపయోగించి చేస్తున్నారు. అది మంచి పద్ధతి కాదు. ఇలా అసెంబ్లీ సాక్షిగానే ప్రతిపక్ష నాయకుడు అడిగిన ప్రశ్నకి మీరు జవాబిస్తూ అదే జర్నలిస్టును అరెస్ట్ చేసిన విషయంలో గతంలో ప్రభుత్వం మీరు ఆమె మీద కేసు పెట్టి ఆమె చాలా గుంజుకుంటున్నారు. అంటే ఈ అసెంబ్లీ సాక్షిగా మీరు ఇద్దరు కూడా అధికార దాహంతో జర్నలిజాన్ని దెబ్బతీస్తున్నారు. అది తప్పు అని ఇప్పుడు న్యాయస్థానాలు కూడా ఈ ఈరోజు జరిగిన అసెంబ్లీ వార్తలు తీసుకొని ఆ కేసును కొట్టేయించి ఆ జర్నలిస్టును కాపాడాలని నేను మనస్ఫూర్తిగా కోరుతున్నాను.
సో ఇదండి ఇవాళ ఇంటర్వ్యూ. నెక్స్ట్ మరిన్ని ఇంట్రెస్టింగ్ న్యూస్ తోటి, మరిన్ని అప్డేట్స్ తోటి మీ ముందుకు వచ్చేస్తాం. అప్పటి వరకు చూస్తూనే ఉండండి B V R T V news. Until then, bye bye, take care.